కేంద్రపాలిత ప్రాంతమైన యానంలో కొలువై ఉన్న రెడ్డి రాజుల కాలం నాటి పురాతన ఆలయమైన శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ప్రతి శనివారం నిర్వహించే అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా శనివారం వాడపల్లి శ్రీనివాస ఆచార్యులు, మంచాల రామకృష్ణ, జువ్వల బాలరాజు, కాపుగంటి మార్కండేయులు అబ్బాయి, చోడిశెట్టి నాగేశ్వరరావు, బలగం గణేష్ దంపతులు మరియు మేడిశెట్టి అన్నవరం, చౌటపల్లి ముత్యాలు మరియు రత్తయ్య 6 బృందం మరియు సుమారు 900 మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి శనివారం దాతల సహకారంతో ఈ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఆలయ ప్రధాన అర్చకులు పెద్దింటి రఘురామ వినోద్ ఆచార్యులు తెలిపారు.
ఈరోజు అన్నప్రసాద వితరణ దాతలు శ్రీ వాడపల్లి శ్రీనివాసాచార్య గారు, శ్రీ చోడిశెట్టి నాగేశ్వరరావు గారు, శ్రీ మంచాల రామకృష్ణ గారు, శ్రీ జువ్వల బాలరాజారామోహన్ గారు, శ్రీ బలగం గణేష్ గారు, శ్రీ మేడిశెట్టి అన్నవరం గారు, శ్రీ కాపుగంటి మార్కండేయులు బాలరాజు గారి జ్ఞాపకార్థం వారి భార్య అన్నపూర్ణ గారు మరియు కుటుంబ సభ్యులు, శ్రీ చౌటపల్లి ముత్యాలు మరియు రత్తయ్య సోదరులు ఈరోజు అన్నప్రసాద వితరణ దాతలండి. వారికి శ్రీ వెంకటేశ్వర ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కూడా కలుగజేయాలని కోరుకుంటున్నాం. భక్తులు తినేసిన తర్వాత ఆ ప్లేట్లు, వాటర్ ప్యాకెట్లు అవన్నీ కూడా డస్ట్బిన్లో వేయండి, ఎక్కడ కింద వేయద్దు. అలాగే వాటర్ ప్యాకెట్లతో చేతులు కడుక్కోవద్దు. అక్కడ వడ్డించే వాళ్ళు ఎవరు కూడా బాక్సుల్లోనూ లేదా కవర్లోనూ కూడా ఏమి ఇవ్వకండి. వాటర్ ప్యాకెట్లతో చేతులు కడుక్కోకుండా ఎవరు డస్ట్బిన్లో వేయండి. ఎవరు కూడా ఈ ప్యాకెట్లలో పట్టుకెళ్ళకండి. కూరలు, పులిహోర ఇవన్నీ కూడా ప్యాకెట్లు చేస్తున్నారు, అవి ఎవరు కూడా ప్యాకెట్లు అలౌ చేయొద్దు. బాక్సులు తెచ్చుకోవడం ఒకటి, బాక్సుల్లో పట్టుకెళ్ళడం అది మాత్రం కుదరదండి ఇక్కడ.
సాంబార్ వేసినప్పుడు ఏంటి?
కర్రీ దుర్గబాబు శ్రీమతి నాగలక్ష్మి దంపతులు 100 రూపాయలు, శ్రీ గిడుతూరి నాగేశ్వరరావు శ్రీమతి భువనేశ్వర దంపతులు 500 రూపాయలు, శ్రీమతి శ్రీమతి రాజేశ్వరి 100 రూపాయలు విరాళం చేశారు. వారికి శ్రీ వెంకటేశ్వర ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటున్నామండి. అలాగే ఈరోజు అన్నప్రసాద వితరణ దాతలు శ్రీ చౌటపల్లి ముత్యాలు మరియు రత్తయ్య సోదరులండి.
శ్రీ కాపుగంటి మార్కండేయులు బాబాజీ గారు, తీసుకో, ఎలా తీసుకో, ఎలా చూడు.